హలో ఫ్రెండ్స్, ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కోడిగుడ్డు చామదుంప పులుసు చేస్తున్నాను ఇవాళ. సరే చూద్దామా ఎలా ఉంటుందో. ముందుగా ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఆయిల్ వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. వేగినాయి కదా, పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ రెండు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. ఇది ఫ్రై అయ్యి బాగా ఫ్రై అవ్వనిద్దాం, ఓకేనా? వేగిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసుకుందాం. పసుపు, ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకొని కొంచెం ప్లేట్ ప్లీజ్ కొంచెం వేపుకోవాలి. వీటికి ఫ్రెండ్స్ టమాటా కూడా వేగినాయి. ఇప్పుడు చామదుంపలు వేసుకుందాం. చామదుంపలు ఉడికిచ్చిన చామదుంపలు ఇవి. చామదుంపలను కలుపుకుందాం. ఉప్పు వేసాం కదా, ఉప్పు కూడా బాగా చామదుంపలు కలిసిద్ది అనమాట. కొంచెం ఉడికించుకుందాం వీటిని. ఇంకోటి ఫ్రెండ్స్, చామదుంపలు కూడా నూనెలో వేయించాము. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం. ఇదిగోండి కారం కూడా వేసేసాం కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జు వేసుకుందాం. ఇదిగోండి చింతపండు గుజ్జు వేసుకుని కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత చూద్దాం మళ్ళీ, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉడుకుతుంది కదా. దీంట్లో ఇప్పుడు మనం కోడిగుడ్లను వేసుకుందాం. కోడిగుడ్లను చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే యమ్మీగా ఉంటుంది అన్నమాట. కోడిగుడ్డు కూడా బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇలా మొత్తం రౌండ్ కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కోడిగుడ్లను దాంట్లో వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. గరం మసాలా వేసుకొని కలుపుకొని ఇంకా దీన్ని ఉడకనిద్దాం. ఉడికిద్ది, ఒక 5 మినిట్స్ ఉంచుకుందాం. బాగా ఉడికిద్ది అనమాట. ఉడికిన తర్వాత అప్పుడు చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మన కోడి గుడ్డు చామదుంప పులుసు రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మీగా చూడండి, ఎమ్మి ఎమ్మి చాలా బాగుందండి టేస్ట్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. ఈజీగానే చేసుకోవచ్చు కదా ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.